మంగళగిరిలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ సంస్థాగతం కమిటీ నిర్మాణంపై నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. సమావేశానికి నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి అధ్యక్షత వహించారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు Ambati Rambabu, MLC Murugudu Hanumantharao, party committee పరిశీలకులు పోతిన మహేష్, అసెంబ్లీ పరిశీలకులు ఈమని రాఘవరెడ్డి, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, బి వేణుగోపాలస్వామిరెడ్డి, అమరా నాగయ్య, తాడిబోయిన శివగోపయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున మనం పార్టీ, జిల్లా పార్టీ అంటే పార్టీ ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కార్యక్రమాలు మనం జిల్లా ఆదేశాల ప్రకారం మనం ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే డిజిటలైజేషన్, ప్రతి వ్యక్తి పూర్తి అడ్రస్ అండ్ సమాచారం అంతా కూడా పార్టీ ఆఫీస్లో ఉండాలి. ప్రతి వ్యక్తి కూడా ఏదో పేరు రాసి ఎవరో మన పార్టీ కాదా అనే భావంతో లోగడ రకరకాలుగా ఉండే పేరు రాసుకొని, అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి ఫోటోతో సహా మనకు తెలియజేయాలి, ఉండాలి పార్టీ ఆఫీసులో. పార్టీ సభ్యుడిగా, పార్టీ హోదా, ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా మనం కంప్యూటర్లో నిక్షిప్తం చేసి మనం ఆ పేరు కొడితే విలాసం అంతా క్లియర్గా వచ్చింది. దానికి మనం ఇవన్నీ కూడా ఎక్కడా పెండింగ్ లేకుండా మీరు అన్నీ కూడా వివరాలన్నీ కూడా ఇక్కడ పార్టీ ఆఫీసులో చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. పరిపాలనా విధానం అంతా కూడా పేద బలహీన వర్గాలు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఏ రకమైనటువంటి పరిపాలన అందించాలి అనే ఆలోచనతో ఆయన ప్రజల్లో 5 సంవత్సరాలు చాలా గొప్పగా పరిపాలన చేశాడు.
15 రోజులే ఉంటుంది మనకి. కాబట్టి ఈ నెలాఖరుకు కనుక మనం డిజిటలైజేషన్ ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవాలి. మీ మీ ప్రాంతాల్లో ఉన్న రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, టౌన్ స్థాయి, మండల స్థాయి నాయకులందరినీ కూడా మీరు ఉపయోగించుకోండి. ఎక్కడెక్కడ ఏ విధంగా ఉపయోగించుకుంటారు మీ సౌలభ్యాన్ని బట్టి, మీ మీ సౌలభ్యాన్ని బట్టి మీరు ఉపయోగించుకొని తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా పూర్తి చేసుకొని బ్రహ్మాండమైన కాన్స్టిట్యున్సీ స్థాయిలో మన గ్రామంలో ఉన్న బాడీలు, వార్డు బాడీలు, గ్రామంలో ఉన్న చిన్న స్థాయి కార్యకర్త నుంచి కూడా కొన్ని వేల మందితో మనం ఒక మీటింగ్, బ్రహ్మాండమైన మీటింగ్ని మన కాన్స్టిట్యున్సీలో ప్రారంభిద్దాం. దానికి ఇప్పుడు మనం వేయబోయే బాడీ బ్రహ్మాండంగా రేపు ఫ్యూచర్లో పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికలు ఒక యుద్ధ వాతావరణం, దానికి కూడా సన్నిధ్యం సమాయత్తం చేయడానికి మన కార్యకర్తలను అందరినీ కూడా సిద్ధం చేయడానికి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి.
సందేశం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. జిల్లాలో నెంబర్ 1లో ఉంది. నేను పనిమాల వచ్చింది పెద్దలు వేమారెడ్డి గారిని మిమ్మల్ని అభినందిద్దామని. చాలా చురుగ్గా మన జిల్లాలో నెంబర్ 1గా కమిటీలు ముందుగా వేసినటువంటి నియోజకవర్గం మీది. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి కూడా రాబోయే కాలంలో పూర్తిగా మీరు పూర్తి చేస్తారని నేను భావిస్తున్నాను. ఈ నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం, మీకు తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఒకసారి ఓడించాం, రెండోసారి మన్న ఓడించారు, మళ్ళా మనం ఓడించాలి. ఇది ఈ 3 గేమ్స్లో 2 సార్లు మనం గెలవాలి. ఆ దిశగా మరి మన వేమారెడ్డి గారి నాయకత్వంలో ఆ దిశగా ప్రయాణం అవుతుందని, స్పీడ్గా వెళుతుందని నేను భావిస్తున్నాను. వేమారెడ్డి గారు చాలా చక్కగా అందరినీ కలుపుకుంటూ, ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు, అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకువెళ్తున్నారు. వారిని.